ఎక్కడైనా రోడ్ల మీద కాగితాలు ఇటువంటివి వేయకూడదు, పరిశుభ్రంగా గ్రామాలు పెట్టుకోవాలా అని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయేదానికి ఆ మైక్స్ కూడా ఇవ్వటం జరిగింది. మనందరి రెస్పాన్సిబుల్. నేను ఎటువంటి పరిస్థితిలో చిన్న పీస్ ఆఫ్ పేపర్ కూడా రోడ్డు మీద వేయను. నేను ఏ రోజు నాకు అలవాట్లే. అందుకని అందరం కూడా మన పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి మేము దానివల్ల ఏంటంటే మనము మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కానప్పుడు వాళ్ళకి ఏదైనా బాగలేకుండా వస్తే బిడ్డలకు కానీ పెద్దోళ్ళకి కానీ అప్పుల పాలు అయిపోతున్నాం. హాస్పిటల్కి పోయిస్తే ఆ మందులు ఇవన్నీ మనల్ని అప్పుల్లోకి నెట్టేస్తున్నాయి. కాకుండా ఉండాలంటే మనం గ్రామాల్ని పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళు చూసుకుంటారు, పంచాయతీ సిబ్బంది చూసుకుంటారు. మాకేం సంబంధం అని కాదు, మన చుట్టూ మన ఇంటి చుట్టూ పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ వైపు అలవాటు పడాలని కోరుకుంటున్నాను. పేరు మార్చారు, ఎన్ఆర్ఈజిఎస్ తీసేసి వికసిత్ భారత్ జీ రామ్జీ అని పెట్టారు. 100 రోజులది 125 రోజులు చేశారు. వీటన్నిటికీ ఉద్దేశం అందరికీ వివరించాలని గ్రామ సభలు ఈరోజు పెట్టారు. ఇది కూడా మీరు గ్రామ నాయకులు ఏ పనులు కల్పించి వాళ్ళకి అవి ఉపయోగపడే పనులు పెట్టి చేయించుకుంటే గ్రామానికి ఉపయోగపడుద్ది, రైతులకు ఉపయోగపడుద్ది, వాళ్ళకి వేతనం, ఉపాధి హామీ.
మండల లీడర్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక చిన్న విజ్ఞప్తి మండలం ద్వారా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తెలియజేసేది ఏంటంటే, ప్రతి 250 కుటుంబాలకి 250 కుటుంబాలు లేదా 1000 జనాభా, దీనికి ఒక గ్రీన్ అంబాసిడర్ని మనం కేటాయించడం జరుగుతుంది. అతను ఒక రిక్షా తోటి మనము కేటాయించినటువంటి ఏరియాల్లోకి తిరగడం జరుగుతుంది.